అదేవిధంగా అధ్యక్ష, నేను చేనేత బిడ్డను అధ్యక్ష. ఆ చేనేత వృత్తిలో నేను చేయకున్నా కానీ ఆ భగవంతుడు దయ వల్ల ఆనాడు తెలుగుదేశం పార్టీ ఇచ్చినట్టు అవకాశం వల్ల చేనేత మంత్రికి అవకాశం అవకాశం వచ్చింది అధ్యక్ష. ఆ విధంగా ఆనాడు వచ్చినటువంటి తక్కువ సమయంలోనే చేనేత సమస్యలను పరిష్కరించిన అనుభవం కూడా ఉంది. దానికి అనుగుణంగా ఈ బడ్జెట్లో అధ్యక్ష చూసినప్పుడు కేవలం మూడు వందల డెబ్బై కోట్లు మాత్రమే కేటాయించారు అధ్యక్ష. కానీ వాస్తవంగా వ్యవసాయం తర్వాత ఉపాధి అవకాశాలు ఉండే రంగం మీద ఉంది భారతదేశంలో చెప్పనంటే అది చేనేత వస్త్ర పరిశ్రమ. ఈ మధ్యలోనే పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు padmashali మహాసభలలో పాల్గొని అక్కడ వారితో పాటు చేనేత జౌళి శాఖ మంత్రి tummalanageswararao గారు కూడా పాల్గొన్నటువంటి సమావేశంలో చెప్పినటువంటిది, నేను మీకు అత్యంత ప్రాంతిస్తా, ఈ సమావేశంలోనే నేను tummalanageswararao గారు బాధ్యత అప్పచెప్తున్నా, మీరు చేనేత రంగాన్ని ఆదుకోవడానికి కొరకు, ఈ వస్త్ర పరిశ్రమను ఆదుకోవడానికి కొరకు, ఈ వస్త్ర జరుగుతున్నటువంటి ఆత్మహత్యలు అరికట్టాలనే కొరకు మీరు సూచించేటువంటి సలహాలన్నీ కూడా వారి ద్వారా సేకరించి నేను చేస్తానటువంటి మాట ఇచ్చి, మరి ఇక్కడ చూస్తే మాత్రం ఎటువంటి కూడా దాంట్లో ఏ మాత్రం కూడా చేసినట్టు కనబడుతుంది అధ్యక్ష. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు నెలల కాలంలో ముప్పై ఆరు మంది ఆత్మహత్యలు పాల్పడ్డ అధ్యక్ష.